Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మాంగళ్య షాపింగ్కి అయితే వెళ్ళాను. అక్కడ చాలా ఆఫర్స్ ఉన్నాయి, చాలా శారీస్, చాలా డిఫరెంట్ మోడల్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. అండ్ రేట్స్ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి. చాలా అంటే చాలా మంది వస్తున్నారు ఫ్రెండ్స్ శారీస్ చూడడానికి. పట్టు శారీస్ బాగున్నాయి, అవి కూడా కొంచెం తక్కువ రేట్లోనే ఉన్నాయి, రీజనబుల్లోనే ఉన్నాయి ఫ్రెండ్స్ శారీస్ అయితే. మనకి టాప్స్ కూడా ఉన్నాయి, టాప్స్ కూడా తక్కువ రేట్లోనే ఉన్నాయి, పట్టు శారీస్ తక్కువ రేట్లోనే ఉన్నాయి. ఇంకా కేజీ సేల్ లాగా కూడా అమ్ముతున్నారు. కేజీ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రెండ్స్. మనకి కేజీకి త్రీ శారీస్ వస్తాయి. మనకి శారీస్ పైన గ్రామ్ లాగా గ్రామ్స్ లాగా ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే five hundred grams, four fifty grams అట్లా మనం ఆ గ్రామ్స్ లాగా చూసి కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు సెవెన్ ఫిఫ్టీకి ఎన్ని శారీస్ వస్తాయి అనేది. ఆఫ్ రేట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం బార్డర్ వచ్చిన శారీస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ జ్యువెలరీ కూడా మనకి అవైలబుల్గా ఉంది అక్కడ, అది కూడా రీజనబులే ఉన్నాయి. సో బార్డర్ వచ్చిన శారీస్ వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్లో ఉన్నాయి. ఇప్పుడు ఇంకా మనకి రాఖీ ఫెస్టివల్ వస్తుంది, ఇంకా చాలా ఫెస్టివల్స్, వరలక్ష్మి వ్రతం అవన్నీ వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మనకి పెట్టడానికి కూడా శారీస్ తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్. అండ్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, డిఫరెంట్గా మనకి శారీ లుక్స్ అనేది చాలా బాగున్నాయి. లుక్ వైజ్ అయితే శారీస్ అన్నీ చాలా బాగున్నాయి. అండ్ క్లాత్ కూడా చాలా క్వాలిటీ బాగా ఉన్నాయి. క్వాలిటీ కూడా నేను చూశాను ఫ్రెండ్స్, క్వాలిటీ కూడా చాలా బాగుంది. అంటే ప్రైస్ బట్టి మనకి క్వాలిటీ అనేది ఉంటుంది కదా, సో పర్లేదు బాగానే ఉన్నాయి.